లిక్కర్ కేసులో తనను అరెస్టు చేయడానికి సిట్ అధికారులు ఎంతగానో తపన పడుతున్నారని అన్నారు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇలా పోలీసులు చేయడం చాలా బాధాకరంగా ఉందన్నారు. లిక్కర్ కేసులో సంబంధం లేని తనను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గిరి, బాలాజీ సహా మరికొద్ది మందిని తీసుకెళ్లి నరకం చూపిస్తున్నారని ఆరోపించారు. కాల్లో చేతులను కట్టేసి ఒక రహస్య ప్రదేశంలో పెట్టి వేధిస్తున్నారని, తన పేరు చెప్పాలి తన పేరు చెప్పించాలని చూస్తున్నారని అన్నారు. అరెస్టు చేయాలని అనుకుంటే తానే స్వయంగా సిట్ ఆఫీస్కు వస్తా అన్నారు. అమాయకపు వ్యక్తులను వేధించడం బాధాకరమంటూ చెవిరెడ్డి భాస్కర్ అన్నారు.
కొందరు పోలీసు అధికారులు పడుతున్న తపన తాపత్రయం నిజంగా కూడా బాధాకరం. గత పన్నెండు నెలలుగా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కొన్ని వందల మందిని మీరు విచారించినప్పటికీ ఎక్కడా లేనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే పేరు ఎప్పుడు ప్రస్తావనకి రానటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే పేరును ఇప్పుడు ఏదో ఒక రకంగా లిక్కర్ కేసులో ఇరికించాలి, జైలుకు పంపాలి, అరెస్టు చేయాలి, ఇబ్బందులు పెట్టాలి, అన్ని రకాలుగా అతన్ని ఇబ్బంది పెట్టి వేడుక చూడాలనుకుంటున్నారు. అందుకోసం అనేక మంది అమాయకులను అనేక రోజులుగా తీసుకెళ్లి ఇబ్బంది పెడుతున్నారు. అందులో భాగంగా మొన్న గిరి అనే కానిస్టేబుల్ని తీసుకెళ్లి ఐదు రోజులు ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత వెంకటేశ్వరుడు అనే అతన్ని వైపుని ఒక చిన్న బెడ్తో పాటు తీసుకెళ్లి మూడు రోజులు ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు బాలాజీ అని బాలాజీతో పాటు మరికొంతమందిని తీసుకెళ్లి గత ఆదివారం నుంచి నానా ఇబ్బందులు పెడుతున్నారంట, నరకం చూపిస్తున్నారంట. కాళ్ళు చేతులు కట్టేసి వాళ్ళకి నరకం ఎట్టుందో చూపిస్తున్నారు. కారణం ఒకటే, వాళ్ళు అడిగేది ఒకటే, మీరు సంతకాలు పెట్టాలి, భాస్కర్ రెడ్డికి సంబంధం ఉంది, మీరు వీడియో మేము చెప్పినటువంటి స్క్రిప్ట్ని వీడియో చేయాలి అని ఒక రహస్య ప్రదేశంలో పెట్టి, సిట్లో కూడా కాదు, గత మూడు రోజులుగా ఆదివారం నుంచి ఈరోజు మంగళవారం ఒక రహస్య ప్రదేశంలో పెట్టి.